రచయిత చందన గారు. కథ devil sir you are mine part nineteen. కథలోకి వెళ్దామా? ఏంటి నా బీస్ట్ సార్ ఇంకా కాల్ చేయలేదు, అక్కడంతా ఎలా ఉంది, ఒకసారి మావయ్య గారిని అడిగితే అని అనుకొని సోఫాలో కూర్చున్న అహల్య ముందుకు వెళ్ళి, అత్తయ్య గారు ఆయనకి ఒకసారి కూడా ఫోన్ చేయలేదు, మనసంతా ఆయన వైపే లాగుతుంది, చూడాలని ఉంది, ఒకసారి కాల్ చేసి మాట్లాడరా అని అంటుంది జెస్సీ. నీ మొగుడి కోసం నా మొగుడికి చెయ్యాలా అని అంటుంది నవ్వుతూ. జెస్సీ సిగ్గుపడి అవును ఒకసారి చెయ్యరా అని బ్రతిమలాడుతుంది. జెస్సీ తల నిమిరి నుదుటిన ముద్దు పెట్టి తన ఫోన్ నుంచి అభిషేక్కి కాల్ చేస్తుంది. ఎన్నిసార్లు చేసినా ఆయన లిఫ్ట్ చేయడు. ఏమైంది, బిజీగా ఉన్నాడా ఏంటి అని అనుకుంది. జెస్సీ వైపు చూసి లిఫ్ట్ చేయటం లేదమ్మా అని అంటుంది అహల్య. ఎంత కంగారుగా ఉన్నారో అత్తయ్య గారు, మనం ఇబ్బంది పెట్టకూడదు అని జెస్సీ అంటే, సరేరా కాసేపు రెస్ట్ తీసుకో పోతల్లి అని అంటుంది అహల్య. వద్దత్తయ్య మీతోనే ఉంటాను అని అంటుంది జెస్సీ. వద్దురా, నేను వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి పడుకుంటాను అత్తయ్య, మీరు ఏమీ అనుకోను అంటే మీరు పడుకునే వరకు మీతోనే ఉంటాను అత్తయ్య, మీ హెల్త్ సరిగా లేదు కదా అని నసుకుతూ అడుగుతుంది. ఆవిడ ఏమనుకుంటారో అన్న భయంతో జెస్సీ. సరే పద అని ఇద్దరు అత్తాకోడళ్ళు కలిసి పైకి అహల్య వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్తారు. ఆ రూమ్ అంతా చూసి చాలా నీట్గా ఉండడంతో ఆయన కూడా రూమ్ నీ నీట్గా ఉంచుకోవడం చాలా ఇష్టం, అత్తయ్య గారికి కూడా అలాగే ఇష్టం అని మనసులో అనుకుని రియాజ్ని తలుచుకుంటుంది. అంతలోనే బాధ, ఒక్కసారిగా కూడా అతను కాల్ చేయలేదు అని. రియాజ్ ఆలోచనల నుంచి ఒక్కసారిగా తేరుకొని అహల్య వైపు చూస్తుంది జెస్సీ. ఎలా ఉంది జెస్సీ మా రూమ్ అని అంటుంది అహల్య. చాలా బాగుంది అత్తయ్య, నిజానికి చాలా నీట్గా ఉంది. మీ మావయ్యకి నాకు నీట్నెస్గా ఉంచుకోవడం పిచ్చి, ఇద్దరం సర్దుకుంటాం హో అని వాల్కి స్టిచ్ చేసిన రియాజ్ ఫోటోలు చూస్తుంది జెస్సీ. చాలా క్యూట్గా ఉన్నాడు, చిన్నప్పుడు చాలా ముద్దుగా ఉన్నాడు అని అనుకుంది రియాజ్ పిక్కు తడుముతూ. మీ రూమ్లో కూడా ఆయన ఫోటోలేనా? మా ప్రేమకు ప్రతిరూపం వాడు, మా అణువణువున వాడే ఉంటాడు తల్లి అని అంటుంది అహల్య. ఆమె మాటలకు ఇంత మంచి వాళ్ళు ప్రేమగా చూసుకుంటున్నా వాళ్ళను మోసం చేస్తున్నారా? అసలే శ్రీలో రాజకుమారుడు ఎప్పు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో నాకు తెలిసి ఏ అమ్మాయి ఒడిలోనో తలపెట్టుకుని నిద్రపోతుంటాడు అనుకోగానే నిజంగానే ఓ అమ్మాయిని గుండెల మీద పెట్టుకుని నిద్రపోతుంటాడు రియాజ్. చిచి, నేనేంటి ఇలా అనుకున్నాను, అంతా నా పిచ్చి, కానీ ఆయన ముంబై ఆఫీస్లో ఉండి ఉంటాడు అనుకుంటుంది జెస్సీ. మా పెళ్లి ఆల్బమ్ చూస్తావా అని కబోర్డ్లో నుంచి ఒక ఆల్బమ్ తీసి ఇస్తుంది అహల్య. నువ్వు చూస్తూ ఉండు అని తను స్నానానికి వెళ్తుంది. అప్పట్లో చాలా అందంగా వచ్చేవి ఫొటోస్ అని అనుకుని అన్నీ చూస్తుంది జెస్సీ. అందులో కన్యాదానంలో ఉన్న ఒక ఆవిడను శ్రద్ధగా చూస్తుంది. ఆవిడ్ని ఎక్కడో చూసిన గుర్తు అని అనుకుంటుంది జెస్సీ. మళ్ళీ ఫొటోస్ చూస్తుంది. అభిషేక్ గారి కాళ్ళు కడుగుతున్నారు ఒక వ్యక్తి. ఆ వ్యక్తిని చూసి ఇతన్ని ఎక్కడో చూశాను అని అనుకుంటుంది. కానీ ఎక్కడా అనేది గుర్తుకు రాదు. ఉఫ్, నాకు మతిమరుపు, అయినా ఇది ముప్పై వేల కిందట ఫోటో అనుకుని అప్పుడే అహల్య వాష్రూమ్ నుంచి రాగానే ఆవిడను చూసి ఫొటోస్ పక్కన పెట్టి అహల్యాని మిర్రర్ ముందుకు కూర్చోబెట్టి తల తుడుస్తుంది జెస్సీ. ఇప్పుడు ఆసిం పప్పీ కథ. అమ్మ పెడితే బుద్ధిగా తినే పిల్లాడిలా ముద్దుగా తన పప్పీ గోరుముద్దలు తింటాడు రౌడీ ఆసిం. ఇద్దరి కడుపు నిండా తిని బయటికి బయలుదేరుతారు. ఆసి ఎక్కడికి వెళ్తున్నాం అని అడుగుతుంది పప్పి. సర్ప్రైజ్ అని అంటాడు ఆసిం. ఉఫ్, ఏ ఊరికి? అక్కడ ఏమైనా థింగ్స్ ఉంటే చెప్పు అంటుంది. నేను చెప్పను అని నాలుక వెళ్ళబెట్టి వెవ్వే అంటాడు ఆసిం. పోరా అని అలుగుతుంది పప్పి. సర్ప్రైజ్ అంటే గప్చుప్గా అన్నీ మూసుకొని ఉండాలి. అవును సార్, ఎక్కడికో చెప్పకపోతే ఖచ్చితంగా నీ పర్సనల్ పిక్ తీసి ఫేస్బుక్లో పోస్ట్ చేస్తాను అని అంటుంది పప్పి. ఎలా సట్లెస్గానా రా తీ అని షర్ట్ బటన్ విప్పుతూ ఆమె ముందుకు వస్తుంటాడు ఆసిం. రేయ్ చీపోరా బండోడా అని తిడుతూ ఆసింను పక్కకు నెడుతుంది. కింద పడిపోతుంటే ఆమెను కూడా పట్టుకుని ఇద్దరూ కింద పడతారు. రేయ్ వదలరా అంటూ అతన్ని బాదుతుంది. గిల్లిగజ్జాల మధ్యన చాలా అల్లరిగా ఇద్దరూ కొట్టుకొని తిట్టుకుంటూ నైట్కు కాశీ చేరుతారు. ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. దా దిగుదాం అనగానే ఎక్కడికి వచ్చాము, అమ్మో చీకటి పడింది అని అడుగుతుంది పప్పి. తనని కసిరి మొద్దు నీతో ఉంటే టైం తెలియదు అని తన తల కొట్టి సరే పద అని కిందకి దిగుతారు. అంతలోనే పప్పి లొకేషన్ చూడబోతుంటే కళ్ళు మూస్తాడు ఆసిం. రే అసిగా ఎందుకు వదుల్రా అని అరుస్తుంది. అతను కళ్ళు మూస్తే అతని చేతిని కొడుతూ కొరుకుతుంది పప్పి. ఆవ్ ఆ రాక్షసి అని తిడుతూ విశ్వనాథుని టెంపుల్ గోపురం కనపడుతుంటే అప్పుడు తీస్తాడు చేతులు. చల్లగాలి అమ్మలా ఆమెను పలకరిస్తుంది. గంగమ్మ అందరికీ అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి విశాలమైన మనసుతో ప్రేమను పంచుతుంది. ఆ విశ్వేశ్వరుడు ఆమెకు నవ్వుతూ హాయిగా పలకరిస్తున్నట్లు ఉంటుంది. కాశీనా వావ్ సూపర్ అని గట్టిగా అరుస్తుంది. ముందుకు పరిగెడుతుంది. ఏయ్ పప్పి పడతావ్ అని ఆమెతో పాటు వస్తాడు ఆసిం. గుడి, గంగానది అన్నీ క్లియర్గా కనిపించే ఒక ఫైవ్ స్టార్ హోటల్ పైన చాఫర్ను ల్యాండ్ చేయించాడు ఆసిం. అది చూసిన పప్పి దండం పెట్టుకుని వావ్ అని ఎగురుతూ సంతోషంతో ఆసింని హత్తుకుంటుంది. లవ్ you అని బుగ్గ మీద ముద్దు ఇస్తుంది పప్పి. ఆమె హ్యాపీనెస్ చూసి హ్యాపీనా అని అంటారు జుట్టుపై కిస్ చేస్తూ. చాలా అని చేతులు బార్లా చాపి అరుస్తుంది. ఆకాశంలో పరిచిన నక్షత్రాలు అర్ధచంద్రాకారంలో పున్నమి నెలరాజును చూసి చుట్టూ లైట్స్ వెలుగులో భక్తిభావంతో ఉన్న కాశీ వారణాసి నగరం అనుకుంటుంది. నాకు చిన్నప్పటి నుంచి ఇక్కడికి రావాలని అనుకున్నా తెలుసా, ఇక్కడ ఉంటే అమ్మతో ఉన్నట్లే ఉంటుంది అని ఆసిం బుగ్గలాగుతుంది పప్పి. పప్పి ఆనందం చూసి మురిసిపోయాడు ఆసిం. సరే పప్పి రూమ్లోకి వెళ్దామా అని అంటాడు ఆసిం. ముందు వచ్చి ఉంటే గంగాహారతి చూసేవాళ్ళం కదా అని అంటుంది పప్పి. రేపు దగ్గరగా చూద్దువు, సరేరా ఫ్రెష్ అవుదాం అని ఆమె చేతిని పట్టుకుని కిందకి వస్తాడు ఆసిం. ఆ హోటల్ రిచెస్ట్ పర్సన్స్కి అలౌ చేస్తారు కనుక అక్కడ ముందుగానే రూమ్ బుక్ చేసుకున్నాడు. అందులోకి ఆమెను తీసుకువెళ్తాడు ఆసిం. ఇప్పుడు ఆరు ఆషి కథ. నీతో పాటు షాపింగ్కి ఎవరు వస్తారు అని అడుగుతాడు ఆరవ్. ఆరుషి అకున్ వైపు చూపిస్తుంది. ఆరవ్ అకున్ని చూసేసరికి తను ఏదో దీర్ఘ ఆలోచనల్లో ఉంటుంది. ఆమె ఆలోచనల నిండా ఆసిం అతని గర్ల్ ఫ్రెండ్ పప్పీ కోసమే ఉంటాయి. అకున్ అని పిలుస్తాడు. హా చెప్పండి బావగారు అని అంటుంది. ఏం థింక్ చేస్తున్నావు? ఏం లేదు. ఇప్పుడు బిజీనా? మీతో మాట్లాడాలి అని అంటుంది అకున్. సరే ఈవినింగ్ మాట్లాడదాం, ఇప్పుడైతే రెడీ అవు, షాపింగ్కి వెళ్దాం అని అంటాడు ఆరవ్. సరే బావగారు అని రెడీ అయి ఆరవ్ ఆషీతో కలిసి ఢిల్లీ వీధుల్లోకి వస్తుంది అకున్. ఆరవ్ డ్రైవ్ చేస్తుంటే ఆరవ్ పక్కన ఆరుషి కూర్చుంటుంది. అకున్ వెనక వైపు కూర్చుంటుంది. ఆశ చుట్టూ చూస్తూ ఆ షాప్కి వెళ్దాం, ఈ షాప్కి వెళ్దాం, హే ఐస్ క్రీమ్ అని అరుస్తుంది. ఆమె అల్లరికి నవ్వుతూ చిన్నపిల్లలా ఏంటే అకున్ చూడు ఎలా బుద్ధిగా ఉందో అని అంటాడు ఆరవ్. అకున్ నవ్వి అక్కను వెక్కిరిస్తుంది. ముగ్గురు సరదాగా అల్లరి చేసుకుంటూ మాట్లాడుతూ షాపింగ్కి వెళ్తారు. మాల్లో ఉన్న నెక్లెస్ చూస్తుంటే సూపర్గా ఉంటాయి, అది చూపించండి ఇది చూపించండి అంటూ చాలా ఐటమ్స్ చూసి ఓ నెక్లెస్ తీసుకొని ఆరవ్ ఇది ఎలా ఉంది అని అడుగుతుంది ఆషి. సూపర్ బాగుంది, బట్ హెవీ అవుతుంది, సింపుల్వి చూడు అని అంటాడు ఆరవ్. చీపో అని చిన్నగా అరిచి చిన్న సైజులో హెవీగా లేనివి చూస్తుంది. అకున్ అక్కా బావల్ని చూస్తూ కూర్చుని ఫోన్లో టైంపాస్ చేస్తుంది. ఆరవ్ కూడా ఆరుషిని ఓరగా చూస్తుంటాడు. బావా ఎంతసేపు చూసినా అక్క సెలక్షన్ అవ్వదు తిట్టుకుని తను కూడా ఫోన్ చేసుకుంటాడు. ఎక అకున్కి ఫోన్ చూసి చిరాకు వచ్చి అలా చుట్టూ చూస్తూ ఉంది. అక్కడ ఆ షాప్లో ఒక సెల్లార్లో ఉన్న సెలబ్రిటీ ఫోటోలు ఉంటే ఈ షాప్కి ఇంతమంది వచ్చారా అని అనుకుంటుంది. అందరినీ చూస్తున్న తనకు ఓ హీరోయిన్ దగ్గర తన కళ్ళు ఆగిపోయాయి. ఆమె సోనాలి కదూ, ఆసింతో కలిసి ఒక యాడ్లో యాక్ట్ చేసింది. ఎస్, తనని కలిస్తే ఏదైనా క్లూ దొరుకుతుంది అనుకుంటుంది అకున్. తన బిహేవియర్ని చూసి ఇద్దరు తల కొట్టుకుంటారు ఆరవ్ ఆరుషీలు. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.